ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, మీకు ఎటువంటి వ్యక్తిగత సమస్యలున్నా సరే జ్యోతిష్యం చెప్పబడును. Guruji phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి కాస్త ఓర్చుకో, నిన్ను హేళన చేసిన వారందరికీ కూడా ఎలా బుద్ధి చెప్తానో తెలుసుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి హేళన చేసేవారికి ఎలా బుద్ధి చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి బాబాగారి మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. అయితే ఈరోజు మనకి సందేశంలో బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, నీ ఎదుగుదల ఆపడానికే వారు నీ మీద ప్రేమను నటిస్తూ ఉన్నారు. అందరినీ గుడ్డిగా నమ్మకు తల్లి, నీ తెలివితేటలతో మసలుకో. బిడ్డ, ప్రతి విషయంలో ఆందోళన పడుతూ నీ వారందరినీ కూడా ఇబ్బంది పెడుతున్నావు. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని ఆ విషయం గురించి పదే పదే ఆలోచిస్తూ నీ మనసు పాడు చేసుకుంటున్నావు. జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నీ ఎదుగుదలతో నీ కుటుంబం వృద్ధిలోకి వస్తుందని కొంతమంది నీ ఎదుట ఎంతో ప్రేమగా నటిస్తూ నీ ఎదుగుదలను ఆపడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు తల్లి. నువ్వు వాళ్ళ మాటలకు చాలా త్వరగా నమ్మేస్తున్నావు. నువ్వు ఇలాంటి మానసిక స్థితిని వదిలిపెట్టాలమ్మా. లేకపోతే ఇలాంటి వారు నీ జీవితంలో ఉన్న ప్రశాంతతను, ఆనందాన్ని పోగొడతారు. అందుకే తల్లి, ఎప్పుడు కూడా చాలాసార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎవరి మాటలు వినకు. నువ్వు కొన్ని కొన్నిసార్లు ఎవరో ఏదో చెప్పారని నువ్వు చేసే పని నుంచి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నావు. అలా ఎప్పుడు కూడా వెనకడుగు వెయ్యొద్దు. ఎందుకంటే నీ ఆలోచన వల్ల అంతా కూడా మంచి జరుగుతుంది బిడ్డ. ఆ మంచి నీ కళ్ళ ముందు కనపడుతున్నా కానీ ఎదుటి వారిని ఎదుగుదల ఆపేయడానికి వేసే తంత్రాలను నువ్వు గమనించకుండా వారు నీ మీద ప్రేమతో చెప్తున్నారని ఎంతో చక్కగా సాగుతున్న నీ ప్రణాళికను ఆపివేస్తావు. ఇలాంటివి అస్సలు మంచి పనులు కాదమ్మా.
నీకు ఎన్నో తెలివితేటలు ఉన్నాయి, ఏదైనా చేసుకోగల సామర్థ్యం కూడా నీకు ఉంది బిడ్డా. కానీ నీలో ఒకే ఒక్క లోపం, అదేంటంటే నీ ఎదుటి వారిని నువ్వు చాలా గుడ్డిగా నమ్మేస్తావు. ఆ నమ్మకమే నిన్ను దెబ్బతీస్తుంది తల్లి. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు, నిదానంగా ఆలోచించు. నీ కోసం, నీ కుటుంబం కోసం నువ్వు చాలా చక్కగా ఆలోచించుకుని నిర్ణయం తీసుకున్నావు కదా బిడ్డా. కానీ ఎదుటి వారి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఏదో ఒకటి అన్నప్పుడు నువ్వు నీ ఆలోచన నిర్ణయాన్ని మార్చుకుంటున్నావు. నేను చెప్తున్నాను కదా తల్లి, దీనివల్ల నీకు ఎలాంటి లాభం లేదు. నా మాట విను, నేను నీ మీద ప్రేమతో చెప్తున్నాను బిడ్డా. ఎదుటివారు నీ దగ్గర ఏదో చెప్పగానే వారి మాటలన్నీ కూడా మంచివే అని నీ మంచి మార్గాన్ని వదిలేసుకుంటున్నావు. ఇలాంటి పనులు ఎప్పుడు కూడా చేయకు బిడ్డా. నువ్వు ఎంతో నమ్మకంతో నన్ను పూజిస్తున్నావు కదా. నీకు ఏదైనా సందేహం ఉంటే స్వయంగా నన్ను అడుగు, నేను నీకు మంచి దారే చూపిస్తాను. నేను ఎప్పుడు కూడా నీకు ఆపద వచ్చినప్పుడు నీ చెయ్యి అస్సలు వదలను. నీ మంచి కోరే విషయం ఏదైనా కానీ నిన్ను ప్రోత్సహిస్తూనే ఉంటానమ్మా. ఏదైనా ఆపద వస్తే ముందుగా నీకు నేను తెలియచేస్తాను. నేను నిన్ను ఆపద నుంచి కాపాడుతాను. ఎవరో ఏదో చెప్పారని వారి మాట విని నీ భవిష్యత్తు పాడు చేసుకోవద్దు బిడ్డా. అలానే నీతో పాటు నీ వాళ్ళ భవిష్యత్తును కూడా పాడు చేయకు. జాగ్రత్తగా నిదానంగా ఆలోచించి చక్కగా ఒక మంచి నిర్ణయం తీసుకో తల్లి. నీ తెలివితేటలు ఇంకా నీ ఆలోచన శక్తి పెరగాలి. నీ కుటుంబం ఎప్పుడు కూడా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో సంతోషంగా ఉండాలని ఈ baba ఆశీర్వదిస్తున్నాడు. బిడ్డా, నువ్వు ఏ పని చేస్తున్నా అది కలిసి రావడం లేదని, అందులో నువ్వు విజయం సాధించలేకపోతున్నావని, ఇంకా నీకు ఆర్థికంగా ఎలాంటి ధనము రావడం లేదని నిన్ను అందరూ కూడా చులకనగా చూస్తూ హేళన చేస్తున్నారు కదా తల్లి. ఏమీ బాధపడకు. వాళ్ళ మాటలు, వాళ్ళ హేళన చేసే నవ్వులు అవన్నీ కూడా నువ్వు బలంగా మార్చుకో. బలంగా మార్చుకుని నువ్వు చేస్తున్న పనిలో మరింత శ్రద్ధ పెట్టు. ఏకాగ్రతతో శ్రద్ధా సబూరితో చెయ్యు. తప్పకుండా విజయం సాధించి వారందరికీ కూడా సమాధానం చెప్పు బిడ్డా. కానీ ఎవరో నిన్ను మాటలతో బాధ పెడుతున్నారని, వాళ్ళ హేళనతో నవ్వుతున్నారని, నిన్ను హేళన చేసి నవ్వుతున్నారని తిరిగి సమాధానం అస్సలు చెప్పవద్దు. వారికి నీ విజయమే అసలైన సమాధానమని గుర్తుంచుకో బిడ్డా. వారికి అదే నీ కోలుకోలేని దెబ్బ కూడా నీ విజయమే తల్లి. కాబట్టి విజయాన్ని నువ్వు సాధించి వారి ముందు నువ్వు తలెత్తుకుని ఉండాలి. అందుకని ఈ baba ఎప్పుడు కూడా నీ వెనకనే ఉండి ఆశీస్సులు అందిస్తాడు బిడ్డా. చాలామంది బిడ్డలు కొంతమంది ఈజీగా వాళ్ళ మాయలో పడిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అంతగా తీయని కబుర్లు చెప్తారు కాబట్టి. అంటే అరచేతుల్లోనే స్వర్గం చూపించేంత నైపుణ్యం కలిగిన వాళ్ళనమాట.
వాళ్ళు పక్క వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తూనే ఉంటారు బిడ్డ. మీరు కృంగిపోతుంటే వాళ్ళు ఆనందించడానికి చాలా చాలా సునక ఆనందం అనేది పొందుతారు. కాబట్టి అలాంటి వారి వలలో ఎప్పుడు కూడా పడదు తల్లి. చాలామంది కూడా నిన్ను మోసం చేయడం కోసం చాలా తియ్యటి కబుర్లు అయితే నీకు చెప్తూ ఉంటారు. వాళ్ళ చేతుల్లో నువ్వు మోసపోతే నీ జీవితమే కోల్పోతావు బిడ్డ. అలాంటి దెబ్బలు తగులుతాయి, అవి కోలుకోలేని దెబ్బలు తగులుతాయి. కాబట్టి ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఎలా అయినా సరే ఎలాంటి దెబ్బైనా సరే తగిలినప్పుడు మనం కోలుకోవడానికి కొన్ని జన్మలు సరిపోవు. అలాంటి వారి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఎవరైనా ఏదైనా సలహా ఇచ్చినప్పుడు మీరు వినండి. అది మంచిదో కాదో మీకు సొంతంగా ఆలోచించుకొని ఒక నిర్ణయం మీకు మీరుగా తీసుకోండి. అంతేగాని వారు చెప్పారు, వాళ్ళు నా మంచికే చెప్పారు అని తొందరపాటు నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు బిడ్డ. ఒకవేళ నిర్ణయాన్ని మీరు తీసుకుంటే దానివల్ల చాలా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి తల్లి. నీ baba చెప్పిన ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోమ్మా. నువ్వు ఏ పని చేసినా నిర్ణయం నీకు నువ్వుగా తీసుకుంటే తర్వాత ఏ స్టెప్ వెయ్యాలనేది నీకు బాగా అర్థమవుతుంది. అలా కాకుండా ఏదో నీకు మంచి జరుగుతూ ఉంటుందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు మాటలు విని నువ్వు ముందుకెళ్ళావనుకోమ్మా, ఏదో ఒక సమయంలో నువ్వు చేస్తున్న పనిలో ఒడిదుడుకులు రావడం అయితే జరగవచ్చు. సలహాలు ఇవ్వడం వాళ్ళు మానేస్తే అప్పుడు నీ భవిష్యత్తు ఏంటి? ఆ తర్వాత ఏ స్టెప్ వెయ్యాలో కూడా నీకు తెలియదు కదా బిడ్డా. నీ జీవితం అక్కడికక్కడే ఆగిపోతుంది. నువ్వు ఏ పని చేస్తున్నావో అందులో నీకు చాలా నష్టం జరుగుతుంది. అందుకే తల్లి, నేను చెప్తున్నది ఏంటంటే నువ్వు ఏ పని చేసినా కూడా నీ నిర్ణయం అనేది నీదై ఉండాలి. నీ ఆలోచన శక్తితోనే నీ నిర్ణయం తీసుకోండి. సొంతంగా ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకున్నప్పుడు కొంచెం నువ్వు ఆలస్యమైనా పర్వాలేదు, నువ్వు చేస్తున్న పనిలో చాలా చాలా నేర్చుకుంటావు. ఇప్పుడు ఏదైతే నేర్చుకుంటావో అది నీ భవిష్యత్తుకి, నీ ఎదుగుదలకు ఉపయోగపడుతుంది బిడ్డ. ఇప్పుడు నిన్ను ఎవరైతే హేళన చేస్తున్నారో, నిన్ను ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారికి ఎవ్వరికీ కూడా సమాధానం నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు తల్లి. వారికి నేనే ఏదో ఒక రూపంలో వారికి కూడా అలా ఎవరైనా హేళన చేస్తే ఎంత బాధగా ఉంటుందో తెలిసేలాగా నేను చేస్తాను. కాబట్టి నువ్వు దాని గురించి అస్సలు ఆలోచించవలసిన అవసరమే లేదు తల్లి. ముందు నీకు నువ్వుగా ఆలోచించుకుని మంచి నిర్ణయాన్ని తీసుకుని పని మొదలుపెట్టు. తప్పకుండా విజయం నీకు అందేలా ఆశీర్వదిస్తాను తల్లి అని మన baba అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. మరి sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.